ముందుగా ఈ ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా నిన్న సాయంత్రం నేను ఏదైతే ఈరోజు పొద్దున్న పదకొండున్నర గంటలకి నామినేషన్ దాఖలు చేస్తున్నాను అన్నానో, ఆ మాట విని నన్ను ఆశీర్వదించడానికి ఈరోజు వేలాది మందిగా హాజరయ్యారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, ఇక్కడ ఏ రకంగా అయితే డెవలప్మెంట్ చేయాలనేదో లోకల్గా మేము ఉన్నాం కాబట్టి మాకు తెలుసు. ఇదే ఎజెండా రేపు ప్రతి ఒక్క గడపకు కూడా తీసుకెళ్ళి మా యొక్క ఏదైతే చేస్తామో వాళ్ళందరి దగ్గరికి తీసుకుపోయి రానున్న రోజుల్లో వాళ్ళ ఓట్లు మేము ఏ రకంగా సాధించాలని దిశగా మా ప్రయాణం ఉంటుంది. అదేవిధంగా నా నామినేషన్కి తోడ్పడిన నా స్నేహితులు, అదేవిధంగా జనసేన పార్టీ నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ క్యాండిడేట్ మహేంద్ర బాబు గారికి, యాభై రెండవ డివిజన్ కార్పొరేటర్ క్యాండిడేటు ఆలుమూరి సాంబశివరావు గారికి, మైనారిటీ నాయకులకి, అదేవిధంగా జన సైనికులకి, జనసేన పార్టీ నాయకులకి, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
నేను పొద్దున అడిగా కదా క్వశ్చన్ అడిగా.
సార్, పార్టీకి
నేను సాయంత్రం ప్రెస్ మీట్ పెడతా ఉన్నాను. దానిపైన ప్రతి ఒక్కటి కూడా నేను మీ ముందుకు వచ్చి చర్చించి నిర్ణయం తీసుకుంటానని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుస్తా ఉన్నాను.
కూటమిలో ఉన్న ఇబ్బందుల వల్ల బయటకు వచ్చారా, లేకపోతే మీకు తగిన గుర్తింపు ఇవ్వలేదని చెప్పి బయటకు వచ్చారా?
అంతేనండి, మీరు ఏదైనా అనుకోండి, నేను సాయంత్రం నేను మాట్లాడేదాకా ఓపిక పట్టండి. ప్రతి ఒక్క విషయం మీద కూడా మీకు క్లారిటీ ఇస్తాను. దాని దాని తర్వాత మీరు ఏ క్వశ్చన్ అడిగినా దానికి నేను ఆన్సర్ ఇస్తాను.
ఇప్పుడు ఏం చే- ఇప్పుడు ఏం చేశారండి మీరు?
నా నామినేషన్ ప్రక్రియ పూర్తి చేసుకొని నామినేషన్ సబ్మిట్ చేసి నేను బయటకు రావడం జరిగింది.
వైసీపీ ఓట్లు చీలిక కోసమే వైసీపీ ఓట్లు.
దేనికి ఈ గయాజుద్దీన్ ఐజాన్ వచ్చిన తర్వాత పార్టీలతో పని లేదు ఇక్కడ. నేను ఏ సేవా కార్యక్రమాలు చేసి జనాల గుండెల్లో ఉన్నాననేది పశ్చిమ నియోజకవర్గం మొత్తానికి తెలుసు. ప్రత్యేకంగా మా డప్పు మేము కొట్టుకోవాల్సిన పనిలా. ఏ పార్టీ ఉన్నా మేము రేపటి నుంచి అడిగెత్తిన తర్వాత జనాల్లో ఒకటే మాట వినిపిస్తుంది, ఐజా గుర్తు కోసం వెయిట్ చేస్తున్నా, గుర్తు రాగానే ఒక్కొక్కడికి బ్యాండు పగులుతుంది.